ఆన్ చేసినా? Hi, this is Meedindla Vasanth YouTube channel. అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు మనం జరగబోయే కార్యక్రమం ఏంటంటే, తొట్లె చేస్తున్నాం బావోని. ఈ దావత్కి వచ్చిన దివ్యశ్రీ అండ్ చైత్ర, ప్రార్థ్య, అర్చిత చీఫ్ గెస్టులుగా వచ్చారు వీడికి, ఈ తొట్లె వేసే కార్యక్రమానికి. అందరి సమక్షంలో ఇప్పుడు మేమైతే ఇప్పుడు మా వాడిని తొట్లె వేస్తున్నాం. ఈ తొట్టిని తెచ్చింది ఎవరు? వీళ్ళందరూ తలా దాపెట్టుకున్న పైసలు పెట్టి తీసుకొచ్చిండ్రు ఈ తొట్టిని.
నీళ్ళు అక్కడ తెలుసా? గిలాస్ నీళ్ళు.
వీళ్ళ సమక్షంలో ఇప్పుడు మా వాడిని తొట్లె అయితే చేద్దాం.
నీళ్ళు కాదు, బియ్యం తీసుకురావాలి బియ్యం.
ఓకేనా? చప్పట్లు కొట్టండి ఇక. పాట పాడండి. ఊపండి, లైట్ ఇట్లా ఊపండి అందరు.
అరే గ్యాస్ కూడా తెచ్చిండ్రు, ఏమైనా కనెక్షన్ ఇయ్యరా?
ఊపండి అందరు, ఊపండి. ABCDలు చెప్పండి అందరు. చెప్పండి, ABCDలు చెప్పండి ఇంకా.
A B C D.
ఏసా దగ్గరికి రా, ఇసుంట్రా. అట్లా ఉండండి. దా దివ్యశ్రీ, ఈడ పట్టుకో నువ్వు. కొనాకు, very good.
A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
ఆలు ఇప్పుడు ఆలు చెప్పండి ఇంకా.
A, A, I, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, I, O, ఔ, అం, అహ, క, ఖ, గ, ఘ, ఞ, చ, ఛ, చ, ఝ, ఞ, ట, ఠ, డ, ఢ, న, త, థ, ద, ధ, న, ప, ఫ, బ, భ, మ, ల, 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 వ, శ, స, హ, ర, అంశ, రౌతి.
రౌతి చెప్పారు కదా, వన్ టూలు చెప్పండి ఇంక ఇప్పుడు.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49.
50 చాలు ఇంకా, 50 వరకు. ఇప్పుడు A for Apple చెప్పండి.
A for apple, B for ball, C for cat. C for D for dog.
D for dog.
D for dog. E for
elephant.
F for fish. I for
ఆగాగు, చైత్ర చెప్తుంది. చైత్ర చెప్పు చైత్ర. F for fish. F.
F.
Fish.
F for fish.
ఇంకా G.
G. G for
Goat. H.
H for hen. H for hen.
Hen.
Hen. I for
Ice cream.
I for ice cream.
ఇంకా?
J for jet. K for kite.
K for kite. మంచిగా. ఓకే, మళ్ళీ ఇంకా నెక్స్ట్ ఇంకేంటివి చెప్తారు?
Sunday.
Sunday Monday చెప్పండి.
Sunday, Tuesday,
Monday, Wednesday, Thursday, Friday, Saturday, Sunday.
T U R
అది కాదు, జనవరి ఫిబ్రవరి ఇప్పుడు మళ్ళీ.
January,
February, March, April,
May, June,
July, August, September, October, November, December. Very good. ఒక్క నిమిషం, అందరూ హాయ్ చెప్పండి. ఇదో ఈరోజు జరిగే కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన పెద్దలు మా అచ్యుతకు ధన్యవాదాలు, అలాగే ప్రాధ్యకు ధన్యవాదాలు, చైత్రకు అండ్ మా దివ్యశ్రీకి ఇట్లా చాలా ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చి ఈ పాటలు పాడిన, ABCD పాటలు, వాళ్ళ పాటలు పాడినందుకు, మా ఊరిని మంచిగా ఆడిపించిండ్రు తొట్లేసి. వీళ్ళందరికీ అయితే ధన్యవాదాలు. తమ్మునికి ఒకసారి అయితే హాయ్ చెప్పండి. తమ్మునికి హాయ్ చెప్పారు కదా, ఓకేనా? తమ్మునికి మీరు మంచిగా ఇట్లా ABCDలు నేర్పియాలి. సరేనా? ఓకేనా? అందరికీ ఒకసారి అయితే బాయ్ చెప్పండి. అందరికీ బాయ్.